నవమాసాలు మోసి కనిపించిన అమ్మ ఆ కొడుకులకు బరువైంది. నువ్వంటే నువ్వంటూ వంతులేసుకొని ఆ కన్న తల్లిని వదిలించుకునే ప్రయత్నం చేయటంతో ఆత్మాభిమానం చంపుకోలేని ఆ వృద్ధురాలు కట్టుబట్టలతో గ్రామ పంచాయతీని ఆశ్రయించిన ఘటన ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చర్చాంశనీయంగా మారింది. వర్ధన్నపేట మండలం ఇల్లందు గ్రామానికి చెందిన దోమకొండ రాజమ్మకు ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలున్నారు. పెద్ద కొడుకు సుందర్ ఇటీవలే మృతి చెందారు. అయితే రెండవ కొడుకు తనను చూసుకోలేనని ముఖం మీద చెప్పటం, మూడో కొడుకు శ్రీధర్ కనీసం ఫోన్ ఎత్తకుండా ముఖం దాటేయటంతో దిక్కుతోచని స్థితిలో ఆ వృద్ధురాలు గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు బైఠాయించింది. బ్రతికుండగానే తనను మానసికంగా చంపేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తుంది రాజమ్మ.
నేను మరి నన్ను వాళ్ళని పిలిపించి ఎట్లా ఉంచుకుంటారు, ఏడు ఉండాలి ఆ ముసలమ్మ అని వాళ్ళని అడగండి, న్యాయం చెప్పండి పంచ.
ఉమ్,
నాకు ఏది తెలియదు, నాకు ఇంతవరకు ఏ ఏ తెలియదు.
ఉమ్, ఉమ్,
ఏంటంటే ఏడుస్తాకంతే కానీ నాకు ఏ మాట చెప్పరాదు, ఏ మాట అనరాదు.
ఉమ్,
ఇప్పటికైనా కానీ నా కొడుకును, నా బిడ్డను, నా కోడళ్ళను, నా కొడుకులను పిలిపియండి. పిలిపించి వాళ్ళ న్యాయం ఎట్లా చెప్తారో అట్లనే చేయండి. ఏం చెప్తా మరి నేను? నాకు నా భర్త సంపాదించిన సంపాదన లేదు, నా కొడుకులకు ఏమి ఇవ్వలే. ఒక తెలివితోటి పని నేర్పిండు అందరికీ, అంతే.
ఉమ్,
నేను ఒక్కొక్క ఒకరికి ఇచ్చినా ఒకరికి ఇవ్వలేదని ఏ బాధ లేదు.
ఉమ్,
అందరు సమానంగానే ఉన్నారు. అందరు టైలర్లు పెట్టుకున్నారు. అందరు వరంగల్లో కూడా టైలర్లు పెట్టుకున్నారు. ఒక వీడే భార్య చచ్చిపోయి పెద్ద కొడుకు పేరు శ్యామ్ సుందరు అంటారు, సుందర్ అంటారు.
ఉమ్, ఉమ్,
రెండో కొడుకు సీను, మూడో కొడుకు శ్రీధరు.
ఉమ్, ఉమ్.
ఇదంతా చేసిండ్లు, చేసినాక మంచి నెల సాధిండ్లు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏడాది అయింది, మళ్ళీ అదే కథ చేస్తాను వాళ్ళు. మరి ఇక సంవత్సరం సంవత్సరం ముసలమ్మ ఎట్లా చెప్పు నువ్వే. ఇప్పుడు బిడ్డలంటే బిడ్డలు సాస్తాన్లా, బిడ్డలంటే బిడ్డలు సాదరు, కొడుకులదే బాధ్యత. అది ఏం లేదు. ఇగో ఇప్పుడు వాళ్ళు వాళ్ళు వాళ్ళ చిన్న కొడుకు రా వత్తను వచ్చిండు, లేకుండా మాత్రం అనాథాశ్రమంలో తోలుతాం. నేను వస్తా, ఇంకేంది?
నాకు ముగ్గురు కొడుకులు అయితే పెద్ద కొడుకు చచ్చిపోయిండు. చూసుకోవాలంటే అదే వాళ్ళు ఇప్పుడు పెద్ద ఆమె చూసుకుంటుంది, చిన్న ఆమె కూడా చూసుకొని చూసుకుంటూ.
అన్న.
మాట్లాడతావా?
చెప్పండి.
దోమకొండ రాజమ్మను ఈరోజు వాళ్ళ కొడుకులు చూసుకోవట్లేదని చెప్పి ఆమె మన గ్రామ పంచాయతీ ఇల్లందు దగ్గరకు వచ్చి అక్కడ వదిలేసిర్రని చెప్పి మాకు సమాచారం రావడంతో మేము వెంటనే రావడం జరిగింది ఇక్కడికి. తనతో మాట్లాడితే తన యొక్క ముగ్గురు కుమారులు ఉన్నారు, ఒక కూతురు ఉంటది. ఆ ముగ్గురు కుమారులు ఒక కుమారుడు చనిపోయిండు, పెద్ద కుమారుడు. ఆ మిగతా ఇద్దరు కుమారులు ఉన్నారు కానీ ఇంకొక అతనికి భార్య లేదు. వాళ్ళు చూసుకోవడం కొద్దిగా ఇబ్బందిగా ఉన్నదని చెప్పి వదిలేసారు అన్నారు. మేము వాళ్ళ కోడళ్ళతో మాట్లాడడం, కొడుకులను కూడా ఇప్పుడు పిలిపించినాను. ఇంకొక కొడుకు వరంగల్లో ఉన్నాడు, అతను కూడా రావాలి. వచ్చిన తర్వాత వాళ్ళతో ముగ్గురితో మాట్లాడి వీళ్ళని కౌన్సిలింగ్ చేసి వాళ్ళ తల్లిని చూసుకునే విధంగా మేము వాళ్ళకి అప్ప.